దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పదహారవ తేదీ జూన్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకిస్తున్న, నీతో చెప్పుతున్న ఒక గొప్ప తీర్మానము, గొప్ప ప్రణాళిక, గొప్ప వాగ్దానము ఏమిటంటే, యెహోవానైన నేను మార్పు లేని వాడను. యెహోవానైన నేను మార్పు లేని వాడను. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచనం పూర్తి వచనము, యెహోవానైన నేను మార్పు లేని వాడను కనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు, ఇశ్రాయేలీయులైన మీరు అలా. అంటే ఇక్కడ మనకి ఏమి తెలియపరచబడుతుంది అని అంటే, English Standard Version, for I the Lord do not change, therefore you, O children of Jacob, are not consumed. నేను మాటి మాటికి మారిపోయేవాడిని కాదు. మాట ఇచ్చా అంటే ఆయన నెరవేర్చి తీరుతాడు. ఇక్కడ మలాకి గ్రంథం మూడో అధ్యాయము రెండు భాగాలు చేస్తే ఐదు వచనాల వరకు వారి మీద నేరం మోపుతున్నట్లు మనము చూడగలుగుతున్నాం. ఏమంటున్నాడు? ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నా దూతను పంపుచున్నాను అని చెబుతూ ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను విషయంలో ఈ యొక్క వాక్యము వాగ్దానం నెరవేరినట్లు చూస్తున్నాము. అయితే ఇక్కడ మనము ప్రస్తుతం మనం ఎలా నేర్చుకోవాలి? The day of judgment, the day of Lord, or మనము చెప్తే the day which is appointed by God, దేవుడు నిర్ణయించిన కాలము. ఇక్కడ ఏం చెప్పబడుతుంది? ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలి వాని సబ్బు వంటి వాడు కనుక వెండిని పరిశోధించి నిర్మలము చేయవాడైనట్లు ఎవరిని చేస్తాడని చెప్తున్నాడు? యెహోవాకు నైవేద్యములు చేయునట్టి వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని లేవీయులను ఆయన శుద్ధి చేస్తాను అంటున్నాడు. కనుక ఏమి జరుగుతుంది ఇక్కడ అని మనం చూసినట్లయితే, తీర్పు తీర్చుటకై దేవుడు వస్తాను అని చెబుతూ ఎవరిని తీర్పు తీరుస్తాను? చిల్లంగి వాళ్ళు, వ్యభిచారులు, ప్రమాణము ఒట్టు పెట్టుకుని తప్పిపోయేవారు. కనుక చాలాసార్లు దేవునికి మనము మన బాధల్లో మొక్కుబడి చేసుకునే వారంగా ఉంటాం.
కానీ ఆ బాధలు తీరక మొక్కుబడి చేయవు. నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను అడిగే మొట్టమొదటి మాట, మొక్కుబడి ఉన్నావా? ఎవరికైనా మాట ఇచ్చి ఉన్నావా? కనుక ఆ మాట ఇవ్వక ముందే దేవుడు ఆలకించేవాడుగా ఉన్నాడు. నాకైతే చాలా మంది మాట ఇచ్చారు. నేను చెప్తాను, ఈ మొదటి ప్రేమను చూసి మాట అలా కాదు బ్రదర్, ప్రాణమునంత వరకు నిన్ను విడిచిపెట్టను. మనము ఈరోజు నేర్చుకుంటున్న వాక్యము దేవుడు మార్పు లేనివాడు. ఇదే వాక్ అంటే సేమ్ టు సేమ్ స్టేట్మెంట్ కీర్తన నూట రెండు ఇరవై ఏడు, నీవు ఏకరీతిగా, you are అంటే యునీక్ గాడ్. ఆయన మార్పు చెందడు. గడిగడికి మూడ్స్ మారవు, టెంపరామెంట్స్ మారవు. ప్రతి పరిస్థితిలో కూడా ఆయన స్థిరముగా ఉంటాడు. ప్రతి స్థితికి కూడా ఆయన తగిన చాలిన దేవుడు. కనుక ఇదే వాక్యములు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు ఎనిమిదిలో యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. కనుక గాలికి కొట్టుకుని పో పొట్టు వలె ఉండకుండా, అబద్ధ బోధల వైపు తిరగకుండా అని అక్కడ ఆ కాంటెక్స్ట్ లో చెబుతూ ఉంటారు. అంటే అర్థం ఏంటంటే మనుష్యులు మారిపోతూ ఉంటారు, పరిస్థితులు మారిపోతూ ఉంటాయి, పద్ధతులు మారిపోతూ ఉంటాయి, ఇష్టాలు మారిపోతూ ఉంటాయి, కష్టాలు మారి, అంటే ఏది శాశ్వతము కాదు. మరి ఇక్కడ ఏమి చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు? మీరు నా యొద్ద నుండి తొలగిపోతిరి అంటే దేని నుంచి తొలగిపోయాం? నేను నీ దగ్గరే ఉన్నానంటే అక్కడ దశమభాగము గురించి దేవుడు చెప్తాడు, మీరు నన్ను నన్నుగా ఘనపరచలేదు. ఇప్పుడు చెప్పామనుకోండి, మీకు బాధ నాకు బాధ. అయితే వాగ్దానం, ఎంతో మందికి వాగ్దానం చేస్తాం కదా, వాక్కుని దానం చేయడమే వాగ్దానం. కానీ నిదానమే ప్రధానమని ఎందుకన్నారో తెలుసా? జాగ్రత్త సుమ, నోరుందని మాట ఇచ్చావు అయితే నీ దేవుని పేరేంటో తెలుసా? మాట నెరవేర్చు యెహోవా, స్థిరపరచుటకు దాని నిర్మించు యెహోవా, యెహోవా అను నామము వహించిన వాడు ఆయన పేరు. యిర్మీయా ముప్పై మూడు రెండు మూడులో అంటాడు, నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, గొప్ప సంగతులు నీకు తెలియచేయాలని ఆశపడచు. మరి ఇదే మాట తప్పని దేవుని కొరకు సమూయేలు మొదటి గ్రంథము పదిహేను ఇరవై తొమ్మిది ఏం చెప్పబడుతుందా? ఇశ్రాయేలీలకు ఆధారమైన వాడు నరుడు కాడు.
అబద్ధమాడడు. పశ్చాత్తాప పశ్చాత్తాపంకి he will not change his mind. అంటే చాలాసార్లు మనము మనసు మార్చేసుకుంటూ ఉంటాం. ఎలాగూ అని అంటే ఇక్కడ బిలాము చెబుతాడు. సంఖ్యాకాండము మనము ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో బిలాము చెప్తున్నాడు, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు. పశ్చాత్తాపపట్టకంటే not changing his mind. ఆయన మాట ఇచ్చాడంటే అది అవును గాక ఆమె అంతే. కానీ ఈరోజు దేవుని దగ్గర నుంచి ఏమైనా వాగ్దానం పొందుకున్నావా? దేవుడు నాకు ఈ మాట ఇచ్చాడు అని నువ్వు చెప్పగలుగుతున్నావా? ఆయన నరపుత్రుడు కాడు, చెప్పి చేయకుండా మాట ఇచ్చి స్థాపించకుండా. అంటే ఆ మాట ఇచ్చాడు అంటే అన్నీ మారిపోతూ ఉంటాయి. ఉదాహరణకి కీర్తనాకారుడు రాస్తాడు కదా, నలభై ఆరు కీర్తన, దేవుడు మనకు ఆశ్రయము దుర్గము. ఎప్పుడు? ఆపత్కాలంలో నమ్ముకోను. అంటే మనకి ఆపద కాలం సంభవించినప్పుడు పదే పదే చెప్తున్నాను కదా, ఎలా ఉంటారంటే నాలుగు రకాల గుంపులు. నీకు అన్నీ బాగున్నప్పుడు నీ కంట పడాలని నీ వైపు వాళ్ళు చూస్తా ఉంటారు. నీకు అన్నీ పోయినప్పుడు నీ కంట పడకుండా తప్పించుకుని తిరుగుతూ ఉంటారు. ఒకవేళ నీకు ఏం జరుగుతుందో అని ఒక కంట కనిపెడుతూ ఉంటారు. మూడవ గుంపు. నాలుగో గుంపు వారు నీ స్థితిని బట్టి కాదు, అన్ని స్థితుల్లో కూడా నీకు తోడుగా ఉంటారు. చాలా తక్కువ మంది తెలుసా. ఈ రోజున కీర్తన నలభై రెండు, కీర్తన నలభై ఆరు రెండు నుంచి రాస్తాడు కీర్తనకారుడు. భూమి మార్పు నొందిన, సముద్రములో పర్వతములు మునిగిపోయినా, జలములు ఘోషించి నురుగు కట్టినా నేను భయపడను. అవన్నీ అవుతాయి. కారణం ఏంటో తెలుసా? దేవునికి చెబుతున్నాడు, నీవు ఉన్న పట్టణము చలము లేదు, కాబట్టి నీవు మాకు తోడుగా ఉండగా దేవా భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడవు నీవే. నేను మౌనముగా ఉండి నేను నీ కార్యము కోసము ఎదురు చూడడమే. కనుక ఎప్పుడైతే మనము ఇటువంటి తాత్పర్యము కలిగి ఉంటామో, యాకోబు భక్తుడు రాస్తున్నాడు కదా, అంటే శ్రేష్టమైన ప్రతి వరము, సంపూర్ణమైన ప్రతి ఈవి దేవుడు పరసంబంధమైనది. జ్యోతిర్మయుడైన తండ్రి అంటే వెలుగుతూ, the father of lights. ఆయన వాక్యము మన పాదములకు దీపము, త్రోవకు వెలుగు కదా. అంటే అర్థం ఏంటో తెలుసా? ఆయన యందు ఎటువంటి చంచలత్వం. రూబేను, నీవు నీటి వల్లే చంచలుడు. నీళ్లు నీళ్ళకి రుచి ఉండదు, ఎందులో కలిపితే ఆ రుచికి వెళ్ళిపోతుంది. నీళ్ళకి రంగు ఉండదు, ఎందులో కలిపితే అందులోకి వెళ్ళిపోతుంది. నీళ్ళకి చిక్కదనం ఉండదు, పలచగా చేసేది చెయ్యి, అన్నీ నీళ్ళే. అంటే ఇంకా చెప్పాలి అంటే నీళ్ళ గుణము చల్లా పెట్టేసామనుకోండి గడగడవుతుంది, వేడి చేసామనుకోండి ఆవిరైపోద్ది. చాలాసార్లు మన ఆలోచనలు ఇలా ఉంటాయి కదా. అంటే ఆయన యందు ఏ ఛాయ అయినను మనము స్థిరముగా ఉండాలని దేవుని వాగ్దానం. ఇప్పుడు అబ్రాహాముని పిలిచాడండి డెబ్బై ఐదు ఏళ్లకు, పద నేను నిన్ను గొప్ప జనాంగం. కరువు వచ్చింది, హాగరు వచ్చింది, లోతు వదిలిపెట్టేశాడు, పరిస్థితులు మారిపోయినాయి, అన్నీ తలకిందులైపోయినాయి. ఇష్మాయేలు పుట్టేశాడు, వెళ్ళిపోతుంది కాలం, ముసలోడైపోయాడు, తొంభై తొమ్మిది వచ్చేసింది. అప్పుడు దిగి వచ్చాడు దేవుడు. మధ్యలో ఎన్నోసార్లు దేవుడు దర్శించి ధైర్యం చెప్పాడు. అప్పుడు చెప్తున్నాడు, నీవు నా కొరకు కనిపెట్టుకుని ఉంటివి కనుక. ఏ దేవుడు అబ్రహాముకి వాగ్దానం చేశాడో నెరవేర్పు సమయం వచ్చింది. అబ్రహాము వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నాడు, అయితే కుమారుని పొందాడు. కానీ మరి జనములకు తండ్రిగా చేయాలిగా, నీ కుమారుణ్ణి ఇచ్చేయమన్నాడు. తన కుమారుణ్ణి ఇచ్చేయడానికి ఎప్పుడైతే దేవుణ్ణి నమ్మాడో జనములకు తండ్రి, నీ వంటి నమ్మకస్తుడు ఇంకా పుట్టడు, పుట్టబోడు. ఇక రెండవ వాడు. మరి ఈ రోజున మన జీవితంలో అబ్రహాం గురించి నేర్చుకున్నాం. యోసేపు చిన్నప్పుడు కలలు కన్నాడు, పరిస్థితులు అన్నీ మారిపోయినాయి, అన్నదమ్ములు గుంట్లో పాడేశారు, పరాయి దేశమున కమ్మి పాడేశారు, ఆ ఇంటిలో బానిసైపోయాడు, అక్కడి నుంచి తీసి చెరసాల్లో పాడేశారు, అక్కడ బందీ అయిపోయాడు. అన్ని పరిస్థితులు తల్ల కిందులు అయిపోయినాయి. వాగ్దానాన్ని పట్టుకుని నా కళ ఇది కదా, కళలాగా అయిపోయిందా అని చెప్పి మనలాగా సర్దుకుపోలా. ఆ విశ్వాసమునకు కర్త కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ ఆకాశమందున్న దేవునికి మొరపెట్టాడు. సమయం వచ్చింది, ఫరో పంపించాడు తీసుకురా అని. ఒక రేపిస్ట్కి ఫరో దగ్గరుండి పెళ్లి చేసి యాజకుని కుమార్తె ఆసెనతుని ఇచ్చి పెళ్లి చేశాడు. ప్రభునందు ప్రియులారా, నీ జీవితంలో వాగ్దానం పొందుకున్నావా? ఇక దావీదు జీవితానికి వస్తే చిన్ననాడే సమూయేలు వచ్చి అభిషేకించాడు, గొల్యాతుని చంపాడు. కానీ పరిస్థితులు తల్లకిందలైపోయినాయి. ఏ సౌలు అయితే దావీదును మించిన వాడు లేడన్నాడో, దావీదు మించిపోతున్నాడు అని సౌలు దావీదును చంపడానికి వెళ్ళాడు. అడుగు మాత్రం దూరం ఉంది అని చెప్పి సౌలు చెప్పాడు. క్షణాల్లో ఏం జరిగిందో తెలుసా? మొత్తం తలకిందులైపోయింది. తనకి ప్రాణాన్ని కాపాడుకోవడానికి సమయం లేకుండా పోయింది. తల దాచుకోవడానికి స్థలం లేని పరిస్థితుల్లో ఇక్కడుంటే సౌలు నన్ను చంపేస్తాడని ఫిలిష్తీయుల దేశము ఆ గొలియాతు సహోదరుడైన ఆకీషు యొద్దకు సైతం పారిపోతాడు. అక్కడ తల దాచుకుంటాడు. సిక్లగు పట్టణానికి అమాలేకులు అందరూ వచ్చి తగలబెట్టేస్తారు. తను ఎవరిని నమ్ముకున్నాడో ఆ సొంత వాళ్ళే రాళ్ళేసుకుని చంపేయడానికి చూస్తారు. అయితే దావీదు తన దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. తనకివ్వబడిన వాగ్దానమును బట్టి తనకు అభిషేకించిన రాజు దేవుని ఆత్మ ఎప్పుడైతే దావీదులో ఉందో ఆ వాగ్దానము ఆ సమయం వచ్చినప్పుడు సౌలు చనిపోయాడు. దావీదు సౌలుని చంపడానికి రెండు అవకాశాలు దొరికినాయి. కానీ దావీదు అభిషేకించిన వారిని నేను ముట్టకూడదు అని అంతగా దేవుని కొరకు కనిపెట్టి దేవుని చిత్తం కొరకు సౌలు విషయంలో చెబుతాడు అభిషేకతి, అతడు యుద్ధములో చచ్చును, అపాయము వచ్చి చచ్చును, ఎవరో ఒకరి వలన చచ్చును, వ్యాధి వచ్చి చచ్చును, నా చెయ్యి అతని మీద పడకూడదు. ఇది చేసి నేను యెహోవాకు విరోధముగా పాపము మూటగట్టుకోకూడదు. చూసా వాగ్దానాలు, యాకోబుకి ఇచ్చిన వాగ్దానము తల్ల కిందలైపోయింది. లాబాను దగ్గరికి పారిపోయాడు, పూర్తిగా ఒంటరి వాడైపోయాడు. పగలు ఎండకు, రాత్రి వర్షానికి, మంచుకు తడిపోయాడు. గొర్రెలు కాసుకుంటూ గొర్రెలు మేపుకుంటూ ఉండిపోయాడు. ప్రేమించిన రాహేలుని బాని లేయానిచ్చి కట్టుబెట్టేశాడు. నన్ను ఇశ్రాయేలుగా మారుస్తానన్నాడు. యోసేపుని అన్నదమ్ములు చంపేశారు, చచ్చిపోయారని చెప్పారు.
దుఃఖమే మిగిలింది అన్నాడు. అదే యాకోబు ఇశ్రాయేలుగా మారి ఏ ఆ యొక్క మరి బేతేల్ దేవుని ఇల్లు నుంచి పెనుయేల్ దేవుని ముఖము చూచేవాడిగా దేవునితో పోరాడి, నువ్వు నాకు వాగ్దానం చేశావే, నీవు నీ దాసునికి సెలవిచ్చావే, నాకు చేసిన వాగ్దానం ఏమైంది అని దేవునితో ప్రార్థన చేసి ప్రార్థనలో పెనుగులాడాడు. ప్రభునందు ప్రియులారా, ఈ రోజున నీవు నేను ఎవరి మీద ఆధారపడుతున్నావు? ఎవరి కొరకు ఎదురు చూస్తున్నావు? ఆయన వాగ్దానం చేశాడు అంటే హగ్గయి రెండో అధ్యాయంలో చెప్తున్నాడు. ఎంతగా చెప్తున్నాడు మనకి అందరికీ తెలుసు. ఒకే ఒక్క మాటలో, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను, నేను నిన్ను నా చేతి ఉంగరముగా చేసేదను అని చెప్తూ చిల్లు సంచిలో వేసినట్లయిపోతున్నారు. హబక్కూకు నాలుగవ అధ్యాయము మనందరికీ తెలుసు. రెండు నాలుగు చెప్పబడుతుంది, నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించు. ఆయన యొద్ద నేను కనిపెట్టుకుని ఉండగా ఆయన దర్శనమిచ్చి, ఈ దర్శనము తప్పక నెరవేరును, నిర్ణయ కాలమున అది జరుగును. వెయ్యి మంది దానికి ఎదురు నిలబడిన, పది వేల మంది నిలదీసిన, భూమి ఆకాశము గతించిన గతించిన నా మాట తప్పిపోదు అని సెలవిస్తున్న దేవుడు. ఈరోజు నీవు ఏ వాగ్దానం పొందుకున్నావని దేవుణ్ణి నిలదీస్తున్నావు? దేవుని కొరకు ఏమి చేశావని దేవుణ్ణి నిలదీస్తున్నావు? దేవుని సన్నిధిలో కనబడతానని, దేవుని కోసం గొప్ప కార్యాలు చేస్తానని ఎన్ని చెప్పావు కదా నీవు ఆయనకి. ఏవి అవేవి అవన్నీ ఏమైంది? ఒక్కసారి దేవుని యొద్దకు వచ్చి సాగిలపడి, దేవా నీవు నమ్మదగిన దేవుడవు అని ఒక దానియేలు వలె, దేవా మేము చూడగా నీ వంటి వాడు లోకములో లేడు అని ఒక దావీదు వలె, దేవా సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు నీవని అబ్రహాము వలె మనం చెప్పగలుగుతున్నామా? ప్రార్థన చేస్తూ, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును అనేక మందికి దీవెనగా, అనేక మందికి ఆశీర్వచనముగా, అనేక మంది నీ యందు బలపడేవారుగా, నీ వాగ్దానములు మేమేం పొందుకున్నామని తండ్రి, నీ వాగ్దానములను స్వతంత్రించుకుని వారుగా మమ్మల్ని చేస్తావని, నీ కృపతో నింపుతావని, నీ కనికరముతో నింపుతావని యేసు శ్రేష్టమైన నామమున ఈ దీవెన ఆశీర్వచనం వీరందరికీ కలుగునుగాక దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.